తెలిసిన బంధువుల్లోనే చూశాను నేను.
హ్మ్.
ఈ డబ్బులతో గబక్కన వాళ్ళకి పర్సనల్ మందులకి లేకపోతే కనుక, ఎందుకంటే అరవై ఏళ్ళు దాటితే పెన్షన్ ఖచ్చితంగా ఇచ్చేసేవాళ్ళు వాళ్ళు మూడు నెలల్లో నాలుగు నెలలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెన్షన్ రెండేళ్లలో దిక్కుముక్కు లేదు.
హ్మ్.
ప్లస్ మహిళలకి ఇచ్చేటటువంటి ఈ ఆపేశారు, చేయూత పోయింది, ఇది పోయింది.
అవును. ఆడబిడ్డ నిధి. హ్మ్.
ఇంకోటి jagan ఇంకోటి ఏం చేశాడు, డ్వాక్రా మహిళలందరూ రెండు వేల పంతొమ్మిది నాటికి ఎవరెవరైతే అప్పులు తీర్చేశారు గ్రూపులుగా ఉన్న వాళ్ళకి, ఆ రోజు లెక్క బ్యాంకు నుంచి తెప్పించుకుని వాళ్ళందరి రుణాన్ని తను మాఫీ చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎట్లాగా, వాళ్ళు డబ్బులు కట్టేశారు, కట్టిన వాళ్ళందరికీ ఎంతెంత కట్టారో అది ఐదేళ్లలో తను రీఎంబర్స్ చేశాడు అప్పుని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదేం గవర్నమెంట్ సొమ్ము కాదు,
హ్మ్.
అప్పుని రీఎంబర్స్ చేశాడు.
హ్మ్.
ఎట్లాగా, ఒక గ్రూపు పది లక్షలు అప్పు తీసుకున్నది, పది మంది ఉంటారు, తలా లక్ష వాళ్ళు కట్టేశారు ఆ మూడేళ్లలోనూ ఐదేళ్లలోనూ.
ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళకి తలా ఇరవై వేలు ఇరవై వేలు చొప్పున ఏడాదికి ఐదేళ్ళు వేసాడు డబ్బులు.
హ్మ్. అవును. హ్మ్.
అదే రెండు లక్షలు తీసి అంటే ఇరవై నాలుగు మొదటిసారి పది లక్షలు అయితే రెండోసారి ఇరవై లక్షలు ఇస్తారు లోను.
హ్మ్. హ్మ్.
అలా తీసుకున్నప్పుడు రెండు లక్షల రూపాయలు చొప్పున తీసుకున్న వాళ్ళందరికీ కూడా రెండు లక్షల రూపాయల డబ్బులు అంటే నలభై వేలు నలభై వేలు చొప్పున వేసాడు ఐదేళ్లలో.
హ్మ్.
అంతంత డబ్బులు వచ్చినాయి వాళ్ళకి చేతి నిండా.
హ్మ్. హ్మ్.
అసలు చే అప్పులు ఇవ్వడం బిగించేశారండి డ్వాక్రా వాళ్ళు, అప్పులు తీసుకోవడం మానేసి.
అది. అవును.
ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు ఏంటిది పరిస్థితి,
హ్మ్.
ఇది కరెక్టేనా అంటే జనాల్ని.
హ్మ్.
ఇంకోటి వాళ్ళకి పదిహేను వందలు ఎంతమంది ఉంటే అంతమంది నెల నెల అన్నాం, అది పోయి అదే ఉంటే ఆ పీ ఫోరు మళ్ళీ నిన్న ఎక్కడో మాట్లాడుకొచ్చారు పీ ఫోర్తో వాళ్ళ జీవితాలు బాగు చేసేస్తున్నామని.
హ్మ్. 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 అదే ఆడబిడ్డ నిధి. హ్మ్. మ అదే ఇంతకుముందు అదే అన్నారు. హ్మ్.
స్కిల్ డెవలప్మెంట్ లాగా ఉంటుంది అనమాట, మీ అందరూ స్కిల్తో డెవలప్ అయిపోయారు.